నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కురిక్యాల ఘటనపై ఆందోళన, మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ నేతృత్వంలో రాస్తారోకో. విద్యార్థులకు పోలీస్ విధులపై ఓపెన్ హౌస్ ఏర్పాటు చేసిన Ramagundam police commissioner. పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్ మెంట్ ను వెంటనే విడుదల చేయాలని ఏబీవీపీ డిమాండ్. మోంథా తుఫాన్పై సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష. పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా విద్యార్థులకు పోలీస్ విధులపై ఓపెన్ హౌస్ ఏర్పాట్లు చేసినట్లు రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్లో పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన అనంతరం సిపి అంబర్ కిషోర్ ఝా ఓపెన్ హౌస్ను ప్రారంభించారు. ఓపెన్ హౌస్లో గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత పాఠశాల విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. విధి నిర్వహణలో పోలీసులు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎలా వినియోగించుకుంటున్నారో విద్యార్థులకు వివరించినట్లు సిపి చెప్పారు. పోలీసుల నైపుణ్యాన్ని విద్యార్థులకు డెమో ప్రదర్శించమన్నారు. ఇక ఓపెన్ హౌస్లో బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ పనితీరు విద్యార్థులను ఆకట్టుకున్నాయి. విద్యార్థులకు ట్రాఫిక్ రూల్స్తో పాటు పోలీసులు వినియోగించే వెపన్స్ పనితీరును వివరించామన్నారు. డ్రగ్ రహిత సమాజాన్ని నిర్మించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. కళ్లల్లో ప్రాంతాల్లో ర్యాపిడ్ యాక్షన్ టీం పనితీరు ప్రశంసనీయమన్నారు. సమాజ సేవలో పోలీసుల పాత్రపై విద్యార్థులకు అవగాహన కల్పించామని, ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా నడుచుకోవాలని సిపి సూచించారు. పోలీస్ డ్యూటీని ఆదర్శంగా తీసుకొని విద్యార్థులు భవిష్యత్తులో పోలీస్ శాఖలో చేరాలని సిపి ఆకాంక్షించారు.
ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆఫీస్లో ఓపెన్ హౌస్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మార్టియర్స్ వీక్ సెలబ్రేషన్కి భాగంగా ఈ ఓపెన్ హౌస్లో మనము పోలీస్ దగ్గర ఉన్న రకరకాల టెక్నాలజీ ఏ విధంగా ఎట్లా వాడుకుంటున్నాము, ఏ విధంగా మనం పబ్లిక్కి సేవ చేస్తున్నాము, చిన్నపిల్లలకి అందరికీ పిలవడం జరిగింది. వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విషయం వాళ్ళకి బాగా ఉపయోగకరమైన విషయం. కొన్ని డెమోస్ కూడా చూపించడం జరిగింది. మీరు చూసారా, ఇది డాగ్ ఎట్లా ఐడెంటిఫై చేస్తారు మాదక ద్రవ్యాలు. సో అదే విధంగా రకరకాల మన దగ్గర ఉన్న టెక్నిక్స్, మనకు ఉన్న అన్ని స్కిల్స్ మనము చూపిస్తున్నాము. స్టూడెంట్స్కి కూడా భవిష్యత్తులో వాళ్ళు కూడా ఈ చూసి ఎంకరేజ్ అయ్యి పోలీస్ డిపార్ట్మెంట్కి జాయిన్ చేయాలి. అదే మా request. Thank you one and all.
ఆలూరు తాలూకాలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యే విరూపాక్షి ఆలూరు మండలంలో అత్తి బెలగల్ గ్రామంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం నిర్వహించిన ఆలూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే విరూపాక్షి మాట్లాడుతూ ఆలూరు నియోజకవర్గంలో ఉండే సమస్యలు, రోడ్లు, తాగునీరు, స్కూళ్ల సమస్య గురించి జిల్లా కలెక్టర్కి తెలుపుతున్నారని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాలు, ఎందుకంటే ప్రైవేటీకరణ, ఎందుకంటే మన జగనన్న 5 సంవత్సరాల్లో పరిపాలన చేస్తే ఆయన చంద్రబాబు నాయుడు 14 సార్లు ముఖ్యమంత్రి, 14 ఏళ్ళు ముఖ్యమంత్రి అంటారు ఆయన. ఆయన ఒక్క మెడికల్ కాలేజీ తెచ్చిన దాఖలు లేవు. అలాంటిది మన పేదలు బడుగు బలహీన వర్గాలు బాగుంటారంటే వైద్యము, విద్య ఉండే విధంగా మన జగనన్న, ఎందుకంటే మన 5 ఏళ్ళు చూసినాం, నాడు నేడు కింద దాదాపుగా 36,000 కోట్లు పెట్టి నాడు నేడు కింద పిల్లలకి మన నాడు స్కూళ్ళు బాగా చేసిన చూసినాం. అదేవిధంగా వైద్యం ఏ రాష్ట్రంలోనే, కర్ణాటకలో అయితేనేమి, తమిళనాడు అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, మన తెలంగాణ ఎక్కడ చూపించుకున్నా పేదలు, మన ఆంధ్ర వాళ్ళు చూపించుకుంటే, ఆధార్ కార్డు పెట్టి చూపించుకుంటే బిల్లులు ఇచ్చిన ఘనత ఎవరంటే మన జగనన్నదే. అలాంటిది ఈరోజు ఆరోగ్యశ్రీ యజమానులు మనం పోయి ధర్నా చేసినారు విజయవాడలో, ఆరోగ్యశ్రీ నిలబడిపోయింది. చంద్రబాబు నాయుడుకి పేదల మీద అసలు శ్రద్ధ లేదు, ఇంట్రెస్ట్ లేదు ఆయనకి. ఆయనకి ఏమున్నా హైటెక్ సిటీ కడదామా, నీ సెల్ ఫోన్ కట్టి పెట్టినా, లేకపోతే నేను ఏదో ఆ గూగుల్ తెచ్చినా, ఆ గూగుల్కి అయితే 22,000 కోట్లు పెడతారంట, 22,000 కోట్లు. ఆడేమో రాజధానికి ఏమో 1,00,000 కోట్లు పెడతారంట. అలాంటివి పెడతారు. కానీ పేదలకి మెడికల్ కాలేజ్ వస్తే పేదలు చదువుకుంటారు, అక్కడ ఫ్రీ సీట్లు వస్తాయి, ఒక డాక్టర్ అవుతాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో 2 ఏళ్ళు కరోనా పోయినా 3 సంవత్సరాల పరిపాలనలోనే 17 మెడికల్ కాలేజ్ చరిత్ర అంటే మన జగన్మోహన్ రెడ్డి గారిదే. ఏ నాయకుడు తేలేదు 17 మెడికల్. మన ఇండియాలోనే హైయెస్ట్ వచ్చినాయంటే మన ఆంధ్రప్రదేశ్కే మెడికల్ కాలేజీలు. అలాంటిది వ్యక్తి ఈరోజు అయినా ఆయన హయాంలోనే 5 మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసినారు 23లోనే. ఇప్పుడు ఉండే 12 మెడికల్ కాలేజీలు. ఆ 12 మెడికల్ కాలేజీని 5,000 కోట్లు అయితే అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళు మంగళవారం మంగళవారం అప్పు 5,000 కోట్లు అప్పు చేస్తున్నారు. ఒక మంగళవారం కాదనుకుంటే మనం మెడికల్ కాలేజీలు అన్నీ అయిపోతాయి. అయినా ఆయనకు శ్రద్ధ లేదు. ఎందుకు వాళ్ళ వాళ్ళకే మెడికల్ కాలేజ్ ఇప్పించుకుంటే డబ్బులు దండుకోవచ్చు కదా, ఒక మెడికల్కి సీట్కి కోట్లు కోట్లు కొట్టుకోవచ్చు అనే విధంగా ఈరోజు ప్రైవేట్ పరం చేస్తున్నాడు ఆయన. ఆ ప్రైవేట్ పరాన్ని చేయకుండా అడ్డుకునే దానికి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని పెట్టినారు. ప్రతి అక్క చెల్లెమ్మలకు ప్రతి గ్రామంలో సంతకాలు పెట్టి, కోటి సంతకాలు పెట్టి మనం గవర్నర్ గారికి ఇచ్చి, గవర్నర్ నుంచి మళ్ళీ అట్టే అందరూ కలిసి మన జగన్ సార్ అందరూ కలిసి మోడీ దగ్గరికి పోయి మననే మనము మెమరాండం ఇచ్చినాం మోడీ గారికి. ఈ ప్రైవేట్ కాలేజీలో ప్రైవేట్ చేయకుండా ప్రభుత్వమే నడపాలనే విధంగా మనం ఇచ్చినాము. అది మళ్ళా నెక్స్ట్ కానీ ఖచ్చితంగా మోడీ గారి దగ్గరికి పోయి మన ఆంధ్ర మన వైసీపీ నాయకులు అందరూ కలిసిపోయి ఒకసారి మెమోరాండం ఆయనకని మనకు ఆడిపోయి పర్సనల్ కలిసే విధంగా ఖచ్చితంగా ఇవి మాత్రం ప్రైవేటు పరం చేయకున్నట్ల ప్రభుత్వం జరిపే విధంగా మనం కలిసి మనం వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కలిసి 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 పోరాటం చేసి ప్రైవేట్ కన్నా, ఎందుకంటే మనకి కానీ ఇక్కడ ఆదంలో వచ్చింది మెడికల్ కాలేజ్, ఆదంలో మెడికల్ కాలేజ్ మనం అంతా చాలా దగ్గర పడిపోతాం. మెడికల్ కాలేజ్ అంటే ఆషామాషిగా దాని చుట్టూ చాలా పెద్ద పెద్ద హాస్పిటల్ వస్తాయి. హాస్పిటల్ వస్తే మనకు దగ్గర ఎక్కడంటే కర్నూలు పోయే పని లేదు, అక్కర్లేదు. మనం దగ్గర మనకి 20 కిలోమీటర్లే ఆదోని. అట్లా కాకుండా ప్రైవేట్ పరం చేస్తే మన అసలు మనం ఎవరు పోయే వెళ్ళలేదు. ఇంకా ప్రైవేట్ అంటే ఇంకా కర్నూలు పోయినా ఒకటి, ఇక్కడ పోయినా ఒకటే. అలా కాకుండా ఖచ్చితంగా మనం కోటి సంతకాలు చేసి ఈ సేకరణ చేసి మనము జగనన్న చెప్పిన దానికి మనం అందరూ కలిసిమెలిసి కలిసికట్టుగా దీన్ని ప్రైవేటీకరణ చేయకున్నట్ల మనం సాధిద్దామనే విధంగా ఈరోజు అత్తిబెల్లూరు గ్రామానికి వచ్చినాము. అత్తిబెల్లూరు గ్రామాన్ని మనం ఘన స్వాగతం పలికి ఎంతమంది ఎండపొద్దులో కానీ ఎంతమంది వచ్చినారంటే చాలా ఇంకొకసారి మన అత్తిబెల్లూరు గ్రామస్తులు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం చౌరస్తా వద్ద కురిక్యాల ఘటనపై తీవ్ర ఆగ్రహంతో మాజీ MLA Sunke Ravishankar, BJP Choppadandi convener Peruka Shravan, అలాగే కాంగ్రెస్ నాయకుడు పెంచాల చందు ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. కురిక్యాల ప్రభుత్వ హైస్కూల్లో బాలికల వాష్రూంలో గోప్యంగా కెమెరాలు అమర్చి వీడియోలు చిత్రీకరించిన ఘటనపై నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. We want justice, పిల్లలకు న్యాయం చేయాలి అంటూ ఆందోళనకారులు నినాదాలు చేశారు. ఇక నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధిత బాలికలకు న్యాయం జరగాలని నేతలు డిమాండ్ చేశారు. ఈ ఘటనపై ప్రజల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. ఇక సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకున్నారు. రాస్తారోకోలో పాల్గొన్న కొందరిని పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ మాట్లాడుతూ పిల్లల భద్రతను నిర్లక్ష్యం చేయటం అసహ్యం, బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు.
సీఎంకు ఫోన్ చేసి వివరాలు అడిగారు ప్రధాని మోదీ. కాకినాడకు 680 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైన తుఫాన్ రేపు రాత్రికి తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. కృష్ణా జిల్లాకు అతి భారీ వర్ష సూచన, పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేశారు. ఇక మోంథా తుఫాన్ ముంచుకొస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. సీఎం చంద్రబాబు సచివాలయంలోని ఆర్టీజీఎస్ కేంద్రం నుంచి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ కూడా చంద్రబాబుకు ఫోన్ చేసి తుఫాన్ పరిస్థితిపై ఆరా తీశారు. ప్రస్తుతం మోంథా తుఫాన్ కాకినాడకు 680 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని అధికారులు సీఎంకు వివరించారు. ఇక గంటకు 16 కిలోమీటర్ల వేగంతో ఇది తీరం వైపు కదులుతోందని, రేపు రాత్రికి తీరాన్ని తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. తుఫాన్ ప్రభావంతో ఈ రోజు, రేపు కృష్ణా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. అలాగే గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, పల్నాడు, పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ వర్షాలు పడతాయని హెచ్చరించారు.
మోంథా తుఫాన్ నేపథ్యంలో ప్రకాశం జిల్లాలో ఎప్పటికప్పుడు పరిస్థితులను తెలుసుకుంటూ తగిన విధంగా చర్యలు తీసుకునేలా అప్రమత్తంగా ఉండాలని జిల్లా collector P Rajababu control room సిబ్బందిని ఆదేశించారు. సోమవారం జిల్లా collector Rajababu joint collector R గోపాలకృష్ణతో కలిసి ఒంగోలు కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మొంథా తుఫాన్ కంట్రోల్ రూమ్ను సందర్శించి ఏర్పాట్లను పరిశీలించి వివరాలను సంబంధిత శాఖల సిబ్బంది నుంచి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ తుఫాన్ పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అందుకు తగ్గట్టుగా తగిన చర్యలు తీసుకునేందుకు సిద్ధంగా ఉండాలని కంట్రోల్ రూమ్ సిబ్బందిని ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట జిల్లా రెవెన్యూ అధికారి Chinna Obulesu, disaster management PD Madhuri, control room సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. విద్యార్థుల పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్ మెంట్ ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని బస్టాండ్ ఎదుట విద్యార్థులతో కలిసి ఏబీవీపీ నాయకులు ధర్నా రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రాస్తారోకో చేపట్టడంతో రోడ్డుకి ఇరువైపుల వాహనాలు నిలిచిపోయాయి. దీంతో పోలీసులు ఆందోళనకారులను అదుపులోకి తీసుకునే క్రమంలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఏబీవీపీ నేతలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి వ్యతిరేక విధానాలను కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తోందని దుయ్యబడ్డారు. విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లను విడుదల చేయకపోవడంతో విద్యార్థులు అనేక అవస్థలు పడుతున్నారన్నారు. ప్రభుత్వం మొండి వైఖరి వీడి బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల మంత్రులు, ఎమ్మెల్యేలను తిరగనీయకుండా ఎక్కడికక్కడ అడ్డుకుంటామని హెచ్చరించారు.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
చేపట్టినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలలో ఈరోజు పోలీసులం అనేది విద్యార్థులు సపోర్ట్ చేయకుండా
విద్యార్థి పరిషత్ నిర్మల్ జిల్లా మహిషా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ 8,900 కోట్ల స్కాలర్షిప్ అనేది పెండింగ్ లో ఉంది. దీనిని ఇప్పటి వరకు ఒక పైసా కూడా విడుదల చేయలేనటువంటి పరిస్థితి మన యొక్క తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. విద్యార్థులను చిన్న చూపు చూస్తున్న ఏకైక రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. దసరాకు దీపావళికు హామీలు ఇస్తున్నటువంటి ఈ యొక్క పరిస్థితి, మేము 1000 కోట్లు చేస్తాం, 2000 కోట్లు చేస్తామని, విడుదల చేస్తామని దసరాకి దీపావళికి హామీలు ఇస్తున్నారు తప్ప ఇప్పటికీ ఒక్క పైసా కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. స్కాలర్షిప్ ఇవ్వకుండా ఈ యొక్క మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ర్యాలీలు కానీ, అలాగే ఈ యొక్క ఏదైనా ప్రోగ్రామ్స్ అనేది చేసుకుంటుండ్రు. ఇప్పటికైనా ఈ యొక్క స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని ఈ యొక్క ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని యెడల మీ మంత్రులు కావచ్చు, మీ ఎమ్మెల్యేలు కావచ్చు, రోడ్ల పైకి వస్తే ఎక్కడిదక్కడ అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చేపట్టినటువంటి మహా ఉద్యమం ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్లను 800 కోట్లు అయితే ఏదైతే ఉందో ఆ స్కాలర్షిప్లను నింబుకు నీరెత్తినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటివరకు విద్యార్థుల పట్ల పట్టించుకోకపోవడం, అలాగే కొన్ని అన్నారు 600 కోట్లను వెంటనే విడుదల చేస్తా అని చెప్పిండు. నెక్స్ట్ విద్యా సంస్థలు, డిగ్రీ విద్యా సంస్థలు ఏంటంటే నెక్స్ట్ నవంబర్ 3 కల్లా విద్యా సంస్థలన్నీ బంద్ చేసుకొని విద్యార్థులు రోడ్లపైకి వచ్చే అవకాశాలు వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మీకు ఒకటే విన్నపిస్తుంది, మీరు ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని, అలాగే విద్యార్థుల రోడ్ల పైన తెస్తే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మీకు ఖబర్దార్గా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇక్కడ మైసాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రోకా దిష్టి బొమ్మలు దహనం అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఇది ఆలోచించి సీఎం రేవంత్ రెడ్డి, నువ్వు కూడా ఒక స్టూడెంట్ నుంచి వచ్చినటువంటి విద్యార్థి కాబట్టి ఈరోజు మీ యొక్క పాపనో బాబో మీకు బయట చదువుకుంటే వాళ్ళకి స్కాలర్షిప్ మీకు రాకపోయినా కానీ పేద విద్యార్థులు స్కాలర్షిప్ల పైన బతకడం జరుగుతుంది. కాబట్టి ఆ స్కాలర్షిప్లో మీరు ఎంతవరకు విడుదల చేస్తే ఆ కళాశాల సంస్థలు అనేది వీళ్ళపైన భారం అనేది దించడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజన్నా దృష్టికి ఆలోచించి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో కానీ మీరు వెంటనే స్కాలర్షిప్ విడుదల చేయాలని ఇది ఒక డిమాండ్ చేయడం జరుగుతుంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కురిక్యాల ఘటనపై ఆందోళన, మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ నేతృత్వంలో రాస్తారోకో. విద్యార్థులకు పోలీస్ విధులపై ఓపెన్ హౌస్ ఏర్పాటు చేసిన Ramagundam police commissioner. Pending scholarship ఫీజు రీయింబర్స్ మెంట్ ను వెంటనే విడుదల చేయాలని ఏబీవీపీ డిమాండ్. మోంథా తుఫాన్పై సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష.